హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నవరాత్రుల్లో ఐదో రోజు శ్రీ మహాచండీ దేవి అలంకారం, పూజా విధానం. శరన్నవరాత్రులు ప్రారంభమైనాయి. ఇప్పటికే వరుసగా నాలుగు రోజులు దుర్గమ్మ వివిధ రూపాల్లో భక్తులకు దర్శనమిచ్చారు. ఇక ఐదో రోజు అంటే సోమవారం అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు మహాచండీ అలంకారంలో అమ్మలగన్నయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ దుర్గమ్మ భక్తులకు దర్శనమివ్వనుంది. శ్రీ మహాచండీ దేవి అలంకారం హిందూ సంప్రదాయంలో అత్యంత శక్తివంతమైన, పవిత్రమైన దైవ అలంకారం. ఈ అలంకారం ద్వారా దేవిని సమర్థవంతంగా ఆరాధించడం, ఆమె సాక్షాత్కారాన్ని పొందడం అనేది ప్రధానంగా ఉంది. ముఖ్యంగా శక్తి పూజలో ఈ అలంకారం అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఈ రోజు ఓం శ్రీ మహాచండీ దేవియే నమః అనే మంత్రంతో పాటు మార్కండేయ మహర్షి విరచిత చండీ కవచం సైతం భక్తులు చదివితే మంచిది. ఈ మంత్ర స్తోత్రాలను భక్తితో జపిస్తే సర్వదోషాలు తొలగిపోతాయి. అమ్మవారికి నైవేద్యంగా లడ్డూ ప్రసాదం పెట్టాలి. ఇక ఎరుపు రంగు చీరతో అమ్మవారిని ఈ రోజు అలంకరిస్తారు. అయితే అమ్మవారి శక్తిమంతమైన రూపాల్లో ఈ రూపం ఒకటని వారు వివరిస్తున్నారు. చెడును నాశనం చేయడానికి అమ్మవారు ఈ రూపంలో వస్తారని భక్తులు ప్రగాఢ విశ్వాసం. అలాగే దేవతల కార్యసిద్ధి, దుష్టశిక్షణ, శిష్టరక్షణ కొరకు మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి, త్రిశక్తి రూపిణిగా శ్రీ మహాచండీ ఉద్భవించింది. చండీ అమ్మవారిలో అనేక మంది దేవతలు కొలువు తీరి ఉన్నారు. శ్రీ మహాచండీ అమ్మవారిని ప్రార్థిస్తే సర్వదేవతలను ప్రార్థించినట్లే. చండీమాత అమ్మవారి అనుగ్రహం వలన విద్య, కీర్తి సంపదలు లభిస్తాయని సోదాహరణగా వివరిస్తున్నారు. శత్రువులు మిత్రువులుగా మారడమే కాకుండా ఏ కోర్కెల కోసం అయితే అమ్మవారిని ప్రార్థిస్తామో అవి త్వరగా నెరవేరతాయి. మహాచండీ దేవి మహాశక్తి స్వరూపిణి. ఈ దేవిని అలంకరించడం ద్వారా శక్తి రూపాన్ని ప్రతిఫలింపజేసే ప్రయత్నం చేస్తారు. పౌరాణికంగా చూస్తే దేవి పూజ ఏకాగ్రతతో, భక్తితో చేయబడినప్పుడు అవాంఛిత శక్తులు నశించి శుభఫలాలు సిద్ధిస్తాయని అనేక పురాణాలు చెబుతున్నాయి. పూజారి విశ్వాసంతో చేసే మహాచండీ అలంకార పూజ సాధకుని దుర్వ్యవస్థలు తొలగించి జీవితంలో సకల సౌభాగ్యాలు ప్రసాదిస్తుందన్న నమ్మకం ఉంది. పౌరాణిక కథ ప్రకారం శ్రీ మహాచండీదేవి అలంకారానికి సంబంధించి ప్రధానంగా దుర్గా సప్తశతి లేదా దేవీ మహాత్మ్య పౌరాణిక కథ అనుసరిస్తారు. ఈ కథ ప్రకారం మహిషాసురుడు అనే రాక్షసుడు దేవతలను, లోకాలను హింసిస్తూ ఉన్న సమయంలో దేవతలు శక్తులను ప్రసన్నం చేయాలని ఆరాధిస్తారు. దేవతల ప్రార్థనకు స్పందనగా పరమశక్తి అయిన ఆదిశక్తి మూడు ప్రధాన దేవతలైన బ్రహ్మ, విష్ణు, శివ శక్తులను సమన్వయంతో శ్రీచండీ రూపంలో అవతారమెత్తింది.
చండీదేవి మహిషాసురునితో పాటు ఇతర రాక్షసులను సంహరించి, ధర్మాన్ని ప్రతిష్ఠించి, లోకాలలో శాంతిని ప్రసాదిస్తుంది. ఈ కథలో ఆమె విజయం, శక్తితత్వం అత్యంత శక్తివంతంగా ప్రతిఫలిస్తుంది. శక్తి స్వరూపిణి అయిన దేవిని ఈ పూజలో స్మరిస్తూ భక్తులు తమ లోపలి దుర్వృత్తులను సంహరించే మహాచండీ రూపంలో అలంకరించాలి. మహాచండీ పూజలో అలంకారం విశేష ప్రాధాన్యత ఉంది. భక్తులు, యజమానులు దేవి శక్తిని, ఆమె సౌందర్యాన్ని ప్రదర్శించేందుకు వివిధ ఆభరణాలు, పుష్పాలు, వస్త్రాలతో అలంకరించడం ద్వారా ఈ పూజలో పాల్గొంటారు. అలంకారం ద్వారా భక్తి భావం మాత్రమే కాదు, శక్తి స్వరూపాన్ని కూడా ప్రతిబింబించాల్సిన అవసరం ఉంది. మహాచండీ పూజ చేసేటప్పుడు నిశ్చలంగా, ఏకాగ్రతతో చేసే పూజ ద్వారా భక్తులు ఆరోగ్యంతో పాటు సంపద, ధనం, శాంతి, కీర్తిని పొందుతారు. శ్రీ చండీ కవచం. న్యాసః అస్య శ్రీ చండీ కవచస్య బ్రహ్మా ఋషి అనుష్టుప్ ఛందః చాముండా దేవత అంగన్యాసోక్త మాతరో బీజం నవావరణో మంత్రశక్తి దిగ్బంధ దేవతా తత్వం. శ్రీ జగదంబా ప్రీత్యర్థే సప్తశతి పాఠాంగత్వేన జపే వినియోగ. ఓం నమశ్చండికాయై.